మంత్రి అమర్నాధ్ అభివృద్ధిపై బహిరంగ చర్చ సవాల్ని జనసేన స్వీకరిస్తుంది. IT రంగంలో ఏపీ ఎంత అభివృద్ధి చేసిందో మంత్రి అమర్ చెప్పాలి.
Janasena corporator Murthy Yadav comments. మంత్రి అమర్నాధ్ అభివృద్ధిపై బహిరంగ చర్చ సవాల్ని జనసేన స్వీకరిస్తుంది. IT రంగంలో ఏపీ ఎంత అభివృద్ధి చేసిందో మంత్రి అమర్ చెప్పాలి. పక్కనే తెలంగాణలో IT అభివృద్ధికి మన ఏపీ అభివృద్ధికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. స్టార్టప్ కంపెనీలు రాలేదు, ఉన్న కంపెనీలు వేధింపులు తట్టుకోలేక వెళ్లిపోయిన విషయం నిజం కాదా? మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉన్న హెచ్ఎస్బీసీ ఎందుకు వెళ్లిపోయింది? పారిశ్రామిక ప్రోత్సాహక పాలసీలను ఎందుకు వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది? కంపెనీలకు విద్యుత్ ప్రోత్సాహం కింద రాయితీలు పక్క రాష్ట్రాలు ఇస్తున్నాయి. ఏపీలో ఎందుకు రాయితీ ఇవ్వడం లేదో వైసీపీ పెద్దలు చెప్పాలి. ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి అదానీ డేటా సెంటర్ ఎందుకు వెనకడుగు వేస్తుంది? IT మంత్రి అభివృద్ధి గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. స్థానికులకు పరిశ్రమల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వాలని ఉంది. ఎక్కడైనా అమలు చేయగలిగారా? మంత్రిగా అమర్నాథ్ విశాఖ జిల్లాలో ఉన్న ఫార్మా కంపెనీలకు బొగ్గు సరఫరా చేసే వ్యాపారం చేశారు. అవినీతి చేయడం తప్ప ఏపీకి మంత్రిగా అమర్నాథ్ చేసిందే లేదు.
ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. రాష్ట్ర IT శాఖ, పరిశ్రమల శాఖ మంత్రి గారు నిన్న ఎప్పుడూ ఆనవాయితీగా సర్క్యూట్ హౌస్లో పరిశ్రమల గురించి, IT రంగం గురించి, రైల్వే జోన్ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా అద్భుతమైనటువంటి ఒక సమాచారాన్ని రాష్ట్ర ప్రజలకు అందించారు. జనసేన పార్టీ ఏదైతే నిన్న IT మంత్రి గుడివాడ అమర్ గారు మాట్లాడినటువంటి, ఆయన చెప్పినటువంటి ఉపోద్ఘాతం ఏదైతే ఉందో, IT పరిశ్రమలు అలాగే భారీ పరిశ్రమలు కానీ చిన్న తరహా పరిశ్రమలు కానీ ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వాలతో పోలిస్తే మేము అగ్రగామిగా ఇవాళ అద్భుతంగా మేము తీసుకొచ్చామని చెప్పి ఏవైతే కళ్ళబొల్లి కబుర్లను చెప్పారో మేం బహిరంగ చర్చ సిద్ధమని ఏదైతే గుడివాడ అమర్ చెప్పారో, జనసేన పార్టీ మంత్రి గుడివాడ అమర్ యొక్క ఛాలెంజ్ని పూర్తి స్థాయిలో స్వాగతిస్తూ ఉంది. IT రంగం భారతదేశంలోనే తొమ్మిది పాయింట్ రెండు వృద్ధిలో ఉంటే పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ముప్పై ఒక్క శాతం అభివృద్ధిలో ఉంది ఎగుమతుల్లో. మరి మన ఆంధ్రాలో IT పరిశ్రమలు ఎంత వృద్ధిలో ఉన్నాయి? సున్నా పాయింట్ ఒకటి నాలుగు. నక్కకి నాగలాగా అనుకున్నంత తేడా IT రంగంలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అంత అట్టడుగున స్థాయిలో ఉంది. అంటే ఒక్క స్టార్టప్ కంపెనీలే వందకు పైగా మూతపడిపోయినాయి. ఉన్నటువంటి కంపెనీలు మూతపడ్డం, పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందరకు రాకపోవడం, ఈ అరాచక పాలన, దోపిడీ పాలనను భయపడి పెట్టుబడిదారులందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవడం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే కదా. ఏడు వందల మంది ఉద్యోగస్తున్నటువంటి ఏదైతే ఐబిఎం కంపెనీ ఉందో ఆ ఐబిఎం కంపెనీ కాస్త సాగనంపింది ఈ IT మంత్రి కాదా? హెచ్ఎస్బిసి మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉన్నటువంటి హెచ్ఎస్బిసి కంపెనీ ఎవరి వల్ల ఇవాళ విశాఖ నుంచి తరలి వెళ్ళిపోయింది? మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉన్నటువంటి సంస్థ విశాఖను విడిచి ఎందుకు వెళ్ళిపోయింది? ఇన్ఫోసిస్ కంపెనీ తీసుకొచ్చామని చెప్తున్నారు. ఇన్ఫోసిస్ కంపెనీ వాళ్ళ విస్తరణలో భాగంగా వచ్చింది, కానీ వీళ్ళ యొక్క కొత్తగా తీసుకొచ్చి స్థాపించిన కంపెనీ అని అడుగుతుంది జనసేన పార్టీ. మీరు వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు డిసిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన మాట వాస్తవం కాదా? అనేకమైనటువంటి పాలసీలు ఉంటే ఆ IT పాలసీల్ని పారిశ్రామిక ప్రోత్సాహాలు ఇచ్చేటువంటి పాలసీల్ని వైసీపీ ప్రభుత్వం ఏ స్థాయిలో అమలు చేసిందని చెప్పి జనసేన పార్టీ అడుగుతూ ఉంది. ఏంటి మీరు తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రీస్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇండస్ట్రీస్కి విద్యుత్ ప్రోత్సాహకం కింద యూనిట్కి పక్కున్నటువంటి రాష్ట్రం రూపాయి ఇరవై ఐదు పైసలు సబ్సిడీ ఇస్తుంటే, బెంగళూరులో రూపాయి ముప్పై పైసలు సబ్సిడీ ఇస్తుంటే, ఆంధ్ర రాష్ట్రంలో స్టార్టప్ కంపెనీలకు కానీ IT కంపెనీలకు కానీ పైసా కూడా విద్యుత్ రాయితీ ఇచ్చిన పరిస్థితి లేదు. ఏ విధంగా ఇవాళ నేను ఆదాని డేటా సెంటర్ని మేము తీసుకొచ్చామన్నారు. గత ప్రభుత్వంలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఐదు గిగాబైట్స్తో పెడతానటువంటి అదానీ డేటా సెంటర్ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం మూడు వందల మెగాబైట్స్కే మేము పెట్టుబడి పెడతామని చెప్పి ఎందుకు ఆ సంస్థ, అంత పెద్ద సంస్థ వెనక్కి తగ్గింది? ఎవరి వల్ల తగ్గింది వెనక్కి? ఇప్పటికీ అదానీ డేటా సెంటర్ అక్కడ పనులు
అరవై నాలుగు రోజుల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం రాబోతుందని, ఈ ఎన్నికలు ఏపీ ప్రజల భవిష్యత్తు కోసమని, ఎన్నికల్లో రాష్ట్రం గెలవాలి, ప్రజలు గెలవాలని టీడీపీ అధినేత చంద్రబాబు ఆకాంక్షించారు. రాష్ట్రంలో సైకో పాలన అంతం చేస్తే తప్ప భవిష్యత్తు లేదని, సైకో సీఎంను తన జీవితంలో ఎప్పుడు చూడలేదని ఆయన అన్నారు.
రాష్ట్రంలో సైకో పాలన అంతం చేస్తే తప్ప భవిష్యత్తు లేదని, సైకో సీఎంను తన జీవితంలో ఎప్పుడూ చూడలేదని అన్నారు. బటన్ నొక్కుతున్నానని జగన్ గొప్పలు చెబుతున్నారని, బటన్ నొక్కుడు కాదు నీ బొక్కుడు సంగతేంటి అని చంద్రబాబు ప్రశ్నించారు. ప్రజలపై భారం వేసిన గజదొంగ జగన్ రెడ్డి అని, విద్యుత్ ఛార్జీలు పెంచి అరవై నాలుగు వేల కోట్ల భారం ప్రజలపై మోపారని చంద్రబాబు మండిపడ్డారు. చివరకు చెత్తపై కూడా పన్ను వేశారని, ఆర్టీసీ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం వేశారని చంద్రబాబు దుయ్యబట్టారు. సీఎం బటన్ నొక్కుడుతో ఒక్కో కుటుంబం ఎనిమిది లక్షల రూపాయలు నష్టపోయిందని, జగన్ది ఉత్తుత్తి బటన్ నొక్కుడని ప్రజలు గమనించాలన్నారు. జాబ్ క్యాలెండర్కు ఎందుకు జగన్ బటన్ నొక్కలేదని చంద్రబాబు ప్రశ్నించారు. మద్య నిషేధం, సిపిఎస్ రద్దుపై బటన్ ఎందుకు నొక్కలేదన్నారు. రాష్ట్రంలో రోడ్ల బాగు కోసం ఎందుకు బటన్ నొక్కలేదు, డిఎస్సి కోసం ఇన్నాళ్లు ఎందుకు బటన్ నొక్కలేదు జగన్ రెడ్డి అంటూ ప్రశ్నించారు. జాబు రావాలంటే బాబు రావాల్సిందేనని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
ఈ ఎన్నికల్లో రాష్ట్రం గెలవాలి, ప్రజలు గెలవాలి, మీ బిడ్డల భవిష్యత్తు గెలవాలి. మీ బిడ్డల కోసం ఏ ఆడబిడ్డలైతే కష్టపడుతున్నారో వాళ్ళ సాక్షిగా మీరు ఆలోచించమని మా ఆడబిడ్డలందరికీ పిలిపిస్తున్నా. సైకో పాలన అంతం చేస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదు ఈ రాష్ట్రానికి.
సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూడా రాష్ట్రంలో చూస్తే ఒక సీనియర్ నాయకుడిగా చెప్తున్నాను, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను, కానీ ఇలాంటి సైకోని నా జీవితంలో చూడలేదు. ఈ సైకో పోతే తప్ప ఈ రాష్ట్రానికి మోక్షం లేదని మరొక్కసారి పిలిపిస్తున్నా. నిన్న కూడా మాట్లాడాడు, బటన్ నొక్కుతున్నానని గొప్పగా చెప్తున్నాడు. నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాడట. బటన్ నొక్కుడు కాదు, నీ బొక్కుడు సంగతి ఏంటని అడుగుతున్నా. ఈరోజు మీరు చూడండి, నిజం చెప్పాలంటే మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, బటన్ నొక్కుడు మాటున ఎంత బొక్కాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రజల భారం మీ మీద ఎంత భారం వేశాడో ఒక్కసారి ఆలోచించుకోండి. పది రూపాయలు ఇచ్చేసి వంద రూపాయలు దోచిన దొంగ, గజ దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా, నువ్వు బటన్ నొక్కడం వల్లనే తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రతి ఒక్క కుటుంబం నష్టపోయారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు భారం వేశాడు. అదే తెలుగుదేశం హయాంలో ఐదేళ్లలో ఒక్క రోజు కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంకొక పక్కన మూడు సార్లు నువ్వు బటన్ నొక్కిన దాని వల్ల ఆర్టీసీ రేట్లు పెరిగాయి, పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్కన నీ బటన్ పుణ్యమే చెత్త పన్ను వచ్చింది, ఆస్తి పన్ను వచ్చింది, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. ఏమమ్మా, ఏ ఆడబిడ్డైనా సరే నిత్యావసర వస్తువులు కొనే పరిస్థితిలో మీరున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దిక్కుమాలిన ఈ ప్రభుత్వం వల్ల, దిక్కుమాలిన ఈ బటన్ నొక్కడం వల్ల మీ జీవితాల్లో ఎన్నో కష్టాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్కొక్క కుటుంబం పైన ఎనిమిది లక్షల రూపాయలు అదనంగా భారం పడింది. పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, కరెంటు ఛార్జీలు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, ప్రత్యేక పరోక్ష పన్నుల వల్ల ఎనిమిది లక్షల రూపాయలు ఒక కుటుంబానికి భారం పడింది. ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. ఇంకో పక్క నేను చాలా స్పష్టంగా అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, జాబ్ క్యాలెండర్కి ఎందుకు బటన్ నొక్కలేదు జగన్ అని అడుగుతున్నా.
చెప్పావా లేదా అని అడుగుతున్నా. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడా లేదా? ఐదేళ్ళు అయిందా లేదా? ఒక్కసారి బటన్ నొక్కాడా తమ్ముళ్ళు నేను అడుగుతున్నా. మళ్ళీ అడుగుతున్నా, జాబు రావాలంటే ఇది ఒట్టొట్టి బటన్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. యువతను ఒకటే కోరుతున్నా, ముందుకు రండి తమ్ముళ్ళు, నేను అండగా ఉంటా. మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాదని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా. నేను అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని, మద్య నిషేధానికి ఎందుకు బటన్ నొక్కలేదు జగన్? సమాధానం చెప్పు. చెప్పావా లేదా? ఆ రోజు ఓటు అడగనని చెప్పాడా లేదమ్మా మీకందరికీ? ఇప్పుడు వచ్చి మళ్ళా నంగ
ప్రజలపై భారం వేసిన గజదొంగ జగన్ రెడ్డి అని, విద్యుత్ ఛార్జీలు పెంచి అరవై నాలుగు వేల కోట్ల భారం ప్రజలపై మోపారని చంద్రబాబు మండిపడ్డారు. చివరకు చెత్తపై కూడా పన్ను వేశారని, ఆర్టీసీ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం వేశారని అయ్యన్న దుయ్యబట్టారు.
వచ్చి ఎలక్షన్లో రెండు చేతులతో నాలుగేసి ఓట్లేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని గెలిపించమని చెప్పి ఉపాధ్యాయ సోదరులందరికీ కూడా నేను మనవి చేస్తానండి. అంతేకాకుండా సోదరులారా, ఉద్యోగస్తులు మన పిల్లలు చదువుకున్నారు. చంద్రబాబు గారి టైంలో ఇంజనీరింగ్ కాలేజీలు అనేక కాలేజీలు పెట్టాం. మన పిల్లలు బ్రహ్మాండం చదువుకున్నారు. చదువుకున్న పిల్లలు ఈవేళ బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, విదేశాల్లో కానీ బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తున్నారు. నువ్వు ఒకటికైనా ఉద్యోగం ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి? ప్రతి జనవరికి ఉద్యోగాలు ఇస్తా లేదా పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఎప్పుడైనా ఒక ఉద్యోగం ఇచ్చావా? మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఆడు దౌర్భాగ్యుడు, ఆడంటాడు అయ్యన్న పాత్రుడు చాలా ఉద్యోగులు ఇచ్చాడు నాతోటి ప్రెస్లో. ఏమి ఇచ్చావురా బాబు అంటే మాంసం దుకాణాల్లోని, చేపల దుకాణాల్లోని, బ్రాందీ షాపుల్లో ఉద్యోగులు ఇచ్చేటట్టండి మహానుభావుడు. మరి చంద్రబాబు నాయుడు గారు IT ఉద్యోగాలు లక్షలాది మంది ఉద్యోగాలు ఇవాళ లక్షలాది జీతాలకి అక్కడ విదేశాల్లో పనిచేస్తూ ఉంటే ఆ కుటుంబాలు ఎంత బాగుపడ్డాయి, దానికి కారణం చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి ఈసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దౌర్భాగ్యాన్ని ఇంటికి కాదు జైలుకి పంపించవలసిన అవసరం ఉంది. మీ అందరి తరపున చంద్రబాబు గారు కోరుకుంటున్నాను సార్, మిమ్మల్ని. మీరు మీ మంచితనం అతి మంచితనం అయిపోయింది సార్ మీది.
ఆడు ఆడు చూడండి ఎలా పరిపాలన చేశాడు. దౌర్భాగ్య నా కొడుకు ఎంతమందిని అరెస్ట్ చేశాడు, ఎంతమందిని చంపాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటాడు. అంటావు నువ్వు ఎంతమంది బీసీలు చంపేశావు నువ్వు, ఎంతమంది ఎస్సీలు చంపేశావు, ఎంతమంది ఎస్టీలు వాళ్ళకి న్యాయ అన్యాయం చేసావో మరి ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను. సోదరులారా, అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారు మాట ఇచ్చావు. ఏమే ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చావా? అంతేకాదు, కానీ పోలీసులు మీరు కూడా వినాలి, పోలీసులు కూడా మారాలి, మీరు మారాలా, తప్పదు. ప్రభుత్వం మారుతుంది, ఆపలేరు, ఎవరు ఆపలేరు, జన సమూహం ముందు ఉంది. అంటే పోలీసులు మారండి, ప్రభుత్వానికి రాబోయే ప్రభుత్వాన్ని సహకరించండి. మీకు కూడా మోసం చేశాడయ్యా, మీరు దాచుకున్న డబ్బులన్నీ తెప్పేశాడు తెలుసా మీకు? మీ పోలీసులు దాచుకున్న డబ్బులన్నీ తెప్పేశాడు, మీకు తెలుసా అని అడుగుతున్నాను నేను. మీ డబ్బులు, మీ కుటుంబ డబ్బులు తెప్పేస్తే ఆడికి ఎలా సపోర్ట్ చేస్తారు? దొంగోడికి దొంగోడికి సపోర్ట్ చేస్తారా? ముఖ్యమంత్రి కావచ్చు దొంగోడు. సో సోదరులారా, ఒక మాట చెప్తాను ఈవేళ. నేను మొన్న వెస్ట్ గోదావరిలో ఇలాగ మీటింగ్లు అన్నాను, జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ నా కొడుకు అన్నాను. అంటే నాకు కౌంటర్ ఇచ్చారు, ఏ ముఖ్యమంత్రిని నువ్వు వాడవరా ఫోర్ ట్వంటీ అంటావని. నేను అనలేదు, నేను అనలేదని చెప్తాను. ఈ సభలో ఇంత రెండు సభలు చెప్తాను. మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయా? సెల్ ఫోన్ తీయండి, బయట తీయండి, తీయండి ఒకసారి తీసి ఓపెన్ చేయండి, గూగుల్ గూగుల్ కొట్టండి, ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి, ఏమొచ్చింది చూడండి.
అసెంబ్లీలో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగం తప్పుల తడకగా ఉందని, అందుకే సభను బహిష్కరించి బయటికి వచ్చామని, గోబెల్స్ ప్రచారంతో ముప్పై ఆరు పేజీల ప్రసంగాన్ని మసిపూసి మారడికాయ చేశారని తెలుగుదేశం శాసనసభ పక్ష ఉపనేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి విమర్శించారు.
అందరికీ నమస్కారం. గవర్నర్ గారి ప్రసంగం ఒక నిస్సారమైన నిస్తేజమైన విధానాలకి మసిపూసి మారేడుగా చేసేదానికి ప్రయత్నం జరిగింది. ఒక గోబెల్స్ ప్రచారం, అన్ని విధాలా ఫెయిల్యూర్ అయిన ప్రభుత్వం అంకెలగారడీ చేసి భూతద్దంలో చూపించడానికి ఒక ప్రయత్నం చేసింది. ముప్పై ఆరు పేజీల గవర్నర్ ప్రసంగంలో వాస్తవ పరిస్థితుల్ని చెప్పడంలో ఫెయిల్యూర్ అయింది ప్రభుత్వం. అన్ని రంగాల్లో ఫెయిల్యూర్. రాష్ట్రాన్ని అప్పులమయంలో నెంబర్ వన్ చేశారు. శాంతి భద్రతలో ఆఖరి స్థానానికి చేర్చారు. ఈ ప్రభుత్వం ఏం చేసిందని మరి ఆఖరి బడ్జెట్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు ముందు గవర్నర్ ప్రసంగంలో పోలవరానికి సంబంధించి దగా చేశారు, రాజధానికి సంబంధించి దగా చేశారు, నిరుద్యోగులకి దగా చేశారు, బలుగు బడుగు బలహీన వర్గాల వారికి ఇచ్చే రాయితీలని రద్దు చేశారు, రైతులను దగా చేశారు. కేంద్ర ప్రాయోజిత పథకాలను తెచ్చి జగనన్న పేర్లేసుకొని వైఎస్ఆర్ పేర్లేసుకొని పబ్బం గడుపుకుంటా ఉన్నారు. నువ్వేం చేసావంటే సమాధానం లేదు. అప్పులమయంగా మార్చారు. అప్పుల్లో నెంబర్ వన్ స్థానానికి ఈ రాష్ట్రాన్ని నెట్టారు. విద్యా వైద్య ప్రమాణాలు పడిపోయినాయి. కనీస సదుపాయాలు కల్పించడం ఫెయిల్యూర్ అయ్యారు. దోపిడీ పెరిగింది, ధరలు పెరిగిపోయినాయి, ప్రజల గుండెల్లో బాకులు గుంచారు. ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయలే. తొంభై ఐదు శాతం అమలు చేశాను, తొంభై తొమ్మిది శాతం అమలు చేశాను, నూట డెబ్బై సీట్లు ఇవ్వమని చెప్పేదానికి అర్హతే లేదు ఈ ముఖ్యమంత్రికి. పాపం గవర్నర్ గారు నీళ్లు మింగుతా ఉన్నారు. అబద్ధాలు చెప్పలేక చెప్పలేక దగ్గుకుంటూ చెప్పే పరిస్థితి. ఆయనకు వాస్తవాలు తెలుసు, గవర్నర్ గారికి రాష్ట్రంలో పరిస్థితులన్నీ ఆయనకి తెలుసు, చెప్పలేక చెప్పారు. ఈ ముఖ్యమంత్రి యొక్క నిర్వాహకం వల్ల ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలు గంగలో కలిసిపోయాయి. తన కేసుల మాఫీ కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశాడు. ఇవాళ శాంతి భద్రతలు రోజు హత్యలు, మానభంగాలు, ఆత్మహత్యలు పెరిగిపోతా ఉన్నాయి రాష్ట్రంలో. శాంతి భద్రతలు ముఖ్యమైపోయినాయి. నీటిపారుదల రంగం కొనారెళ్ళిపోయింది. అన్ని గోబెల్స్ ప్రభావం. అసలు బడ్జెట్లో ఏ గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పిన అంకెలన్నీ గారడి. గత ప్రభుత్వంలో నడిచిన పథకాలకే పేర్లు మార్చి నేను అది చేశాను ఇది చేశాను చెప్పే పరిస్థితిలో ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రి గారి నిర్వాహకం వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. గవర్నర్ గారి ప్రసంగం వాస్తవ దృక్పథంతో లేదు. అది ప్రభుత్వ పథకాలు చెప్పేదానికి ఆయనతో చెప్పించారు. పాపం గవర్నర్ గారు ఏం చేస్తారు, వాళ్ళు ఇచ్చారు, ఈయన చదివాడు. చదవటానికి వాస్తవాలు తెలిసి దగ్గలేక పాపం నీళ్లు తాగి నాలుగు సార్లు నీళ్లు తాగే పరిస్థితి కల్పించాడు ఈ ముఖ్యమంత్రి గారు. ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఎన్నో వేల కొద్ది వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ఎన్ని అమలు చేశాడు? నవరత్నాలంటే తొంభై తొమ్మిది వెయ్యి వాగ్దానాలు చేసి నవరత్నాలకు మార్చానంటే ఎవడో నమ్మేది? కనుక ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. ఐదు సంవత్సరాల పరిపాలనకి ఈ గవర్నర్ గారి ప్రస్తుతం అద్దం పట్టడం లేదు, వాస్తవ దృక్పథంతో లేదని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. నేను బిడిపల్లి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం అంతా కూడా ఒక తప్పుల తడక మాదిరిగా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్రలో అబద్ధాలు అసత్యాలు చెప్పి ఈరోజు కూడా అసెంబ్లీలో సైతం గవర్నర్ గారితో అదే అబద్ధాలు అదే అసత్యాలు ఈవేళ ప్రసంగంలో చెప్పించినటువంటి పరిస్థితి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరానికి లోయకి ఎంత దూరం ఉంటుందో అదేవిధంగా వాస్తవాలకి గవర్నర్ గారి ప్రసంగానికి అంత దూరం ఉన్నటువంటి పరిస్థితి.
ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నామనంటే నిస్సిగ్గుగా ఈవేళ అసెంబ్లీ సాక్షిగా అసత్యాలు ఈవేళ గవర్నర్ గారితో పలికించడం. అందులో ఏదైతే విద్య నాడు నేడు గురించి చాలా గొప్పగా మరి గవర్నర్ గారితో చెప్పించారు. కానీ వాస్తవంగా చూస్తే ఈవేళ ప్రాథమిక పాఠశాలలు నిర్వీర్యమైపోయి నాలుగు ఐదు తరగతుల్ని మరి క్లోజ్ అవడంతో ఈవేళ గ్రామీణ ప్రాంతాల్లో పర్టికులర్గా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు చదువుకునేటువంటి పాఠశాలలు మూతపడిపోయినటువంటి పరిస్థితి ఈవేళ గ్రామాల్లో చూస్తున్నటువంటి.
హామీల అమలుపై చంద్రబాబు అసత్య ప్రచారం చేస్తున్నారని, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమని ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆరు వందలకు పైగా హామీలిచ్చి వాటిలో పది శాతం కూడా అమలు చేయలేక మేనిఫెస్టోని మాయం చేసిన ఘనుడు చంద్రబాబు అని దుయ్యబట్టారు.
నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసేటటువంటి అవకాశం ప్రజలు ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేశారు. ఇది వ్యత్యాసం అని మనం చేస్తున్నా. ఎంత చిత్రం అంటే, మేము మేనిఫెస్టో వేశాం, ఆ మేనిఫెస్టోని ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అదృశ్యమైపోయింది, వెబ్సైట్లో లేదు. అంటే దాన్ని చూసి సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. అందువల్ల దాన్ని మాయం చేశారు. మేనిఫెస్టోలను మాయం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేసి ఇంటికి తీసుకువెళ్లి ఇచ్చేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నా. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినటువంటి వ్యక్తిగా మళ్ళా తిరిగి మేము ఓటు అడగడానికి వెళుతున్నాం, సిద్ధమయ్యాం. మళ్ళా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మా టార్గెట్. అధికారంలోకి రావడం కాదు, ఏ నూట యాభైతోనో నూట ముప్పైతోనో నూట ఇరవైతోనో అధికారంలోకి రావడం కాదు, నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచి చరిత్ర సృష్టించి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో మేము టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళుతున్నాం. దానికి సంబంధించి అనేకమైన మార్పులు చేర్పులు చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని మనవి చేస్తూ, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఇచ్చిన ప్రతి మాటను చెత్తబుట్టలో వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఇది వారి వ్యత్యాసం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి వెళ్ళి వచ్చాయంట పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి. దేనికి వెళ్ళాడో నాకు అర్థం కాల. ముష్టి కోసం వెళ్ళాడా? సీట్లు ముష్టి కోసం. అయ్యా నేను చెప్తానయ్యా, ఆ జనసేన కార్యకర్తలకి, జనసేన నాయకులకి మాకు టికెట్ వస్తుంది, మేము గెలుస్తాము, ఓడతాము అని కంగారు పడుతున్నటువంటి జనసేన నాయకులందరికీ చెబుతున్నా, కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదకండి. చంద్రబాబు నాయుడు గారి మాట విని పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ముంచే పరిస్థితిలో ఉన్నాడు. ఏదో అరవై సీట్లు ఇస్తారు, డెబ్బై సీట్లు ఇస్తారు, ఎనిమిదో తొమ్మిదో పార్లమెంట్ సీట్లు ఇస్తారని బయట మీరు ప్రచారం చేసుకుంటారు. ముష్టేస్తాడు. ఆ ముష్టి తీసుకునేటువంటి పరిస్థితి తప్ప గత్యంతరం లేని పరిస్థితి మీకుందని మనవి చేస్తున్నా. పొద్దున ఒకసారి వెళ్ళాడు, సాయంత్రం ఒకసారి వెళ్ళాడు, రోజు తిరగటమే పని తప్ప ఫలితం ఉండదు. ఏ ఇరవయో ఇరవై ఐదో ఇరవై రెండో ఇరవై మూడో ఇస్తే గగనం. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. ఎవరైతే జనసేనకు ఉన్నటువంటి కార్యకర్తలు మీరు మోసపోతున్నారనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.